శ్రీనివాస్ గారికి సాదర స్వాగతం. శాంత స్వభావులు, ఏది అడిగినా కాదనుకున్నటువంటి చేద్దామనేటువంటి ఒక భరోసా ఇచ్చేటువంటి ప్రీతమ ఎమ్మెల్యే గారు, వారి మాటను బట్టి ఈరోజు ఈ కళావేదిక నూతన జరగబడుతుంది. సార్, అతిథులందరూ ఒక్క 2 నిమిషం. అయినటువంటి శ్రీ వైశ్యరాజు పాల్గొనరాజు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఈ వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
మరి 91లో ఈ కళాశాల ఉన్నప్పుడు, అంటే కళాశాల స్టార్ట్ అయిందండి. మరి ఈ బిల్డింగ్లోకి వచ్చినప్పుడు ఈ డైలాప్టెడ్ నియర్లీ 150 మంది పైగా ఉన్నారు. కార్పొరేట్ కళాశాలకు ధీటుగా మా కళాశాల లెక్చరర్లు ఎంతో డెడికేషన్తో.